Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు సిద్ధులు చెప్పిన ఒక పవర్ఫుల్ శక్తివంతమైన ఒక మంత్రం అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. మనకు ఎలాంటి కోరిక తీరటమే కాకుండా డబ్బు ప్రతిరోజు కూడా విపరీతంగా చేర్చిపెట్టే ఒక అద్భుతమైన సిద్ధులు చెప్పిన రహస్య మంత్రం అండి. ఈ యొక్క మంత్రం అనేది మనం చెప్పుకున్నప్పుడు తప్పకుండా మనకు అధికమైన ఎక్కువ డబ్బు చేరే ఒక అవకాశం కలుగుతుంది. డబ్బు ఎక్కువగా మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. అది మనకు రావాల్సిన డబ్బు అయినా సరే, లేదా మనకు నార్మల్గా జీతాలు వస్తున్నా, లేదా వ్యాపారాల్లో మంచిగా సంపాదన వస్తున్నా అవి రెట్టింపు అనేది రావటం, మంచి జాబ్లో వచ్చి మంచిగా ఇంక్రిమెంట్లు రావటం, వేరే ఎక్కువ జాబ్ ఉన్న ఎక్కువ డబ్బులు వచ్చే శాలరీ వచ్చే జాబ్ రావటం, ఇలాంటివనేవి కలుగుతాయన్నమాట. ఏదైనా సరే మనం ప్రయత్నించినప్పుడు ఈరోజు ఫలితం రాకపోయినా తప్పకుండా రేపు వస్తుందండి. కాబట్టి నమ్మకంతో ఈ యొక్క సిద్ధులు చెప్పిన ఈ మంత్రం అనేది మీరు ఎప్పుడైతే చెప్పుకుంటారో తప్పకుండా అప్పుడు మీకు ధన రాబడి అనేది విపరీతంగా కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం, కుబేర యోగం కల్పిస్తుంది అన్నమాట. అంత పవర్ఫుల్ అయిన ఒక బీజాక్షరాలు కలిపిన సిద్ధులు చెప్పిన ఒక మంత్రం. ఇక ఆ మంత్రం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ యొక్క మంత్రం చెప్పుకోవటానికి తప్పకుండా స్నానం చేశాక చెప్పుకోవాలండి. ఇక పూజ రూమ్లోకి వెళ్ళలేని వారు అంటే ఇప్పుడు మనం దీంట్లో గమనించవలసింది ఏంటి అంటే, ఎప్పుడైనా చెప్పుకోవచ్చు, కానీ స్నానం మాత్రం ఖచ్చితంగా చేసి ఉండాలి, అంటే పరిశుభ్రంగా ఉండాలి. కానీ ఈ యొక్క పీరియడ్స్ టైము ఇంకేదైనా సరే అంటూ ముట్టు తీటు ఇట్లాంటివి ఉంటాయి కదా, వాళ్ళు కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే పూజ రూమ్లోకి మాత్రం వెళ్ళకూడదు అన్న సమయంలో బయట చెప్పుకోవచ్చు, పూజ రూమ్లో కూడా చెప్పుకోవచ్చు. ఎందువల్లంటే పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు పూజ రూమ్లోకి వెళ్ళలేరు కాబట్టి మీరు బయట హాల్లో అయినా లేకపోతే మీరు ఎక్కడైనా ప్రశాంతంగా ఉన్న ఒక స్థలంలో కూర్చొని ఒక 1 మినిట్ చెప్పుకుంటే కూడా సరిపోతుందన్నమాట. మనకు శుద్ధబద్ధంగా ఉండాలి, అంటే భార్యాభర్తల ఇలాంటి తీట అనేది అస్సలు ఉండకూడదు. అలాంటప్పుడు చక్కగా స్నానం చేసి చెప్పుకోవటం చాలా మంచిది. కాబట్టి ఈ యొక్క మంత్రం చెప్పుకోవటానికి అంత పవర్ఫుల్ అయిన ఒక కొన్ని అక్షరాలు మనకు కలిసి ఉండటం వల్ల శుద్ధబద్ధంగా ఉండటం మంచిదండి.
ఇక ఈ మంత్రం చెప్పుకోవటానికి మనకు ఇది మాత్రమే రూల్స్, ఇంకా ఏమీ లేదన్నమాట. ప్రతిరోజు కూడా చక్కగా స్నానం చేసేసి చెప్పుకొనేసేయచ్చు. ఒక 1 మినిట్ అనేది మీరు కేటాయించి చెప్పుకుంటే కూడా సరిపోతుందండి. ఈ 1 మినిట్లోనే మీకు అద్భుతమైన మంచి ఫలితం అనేది వస్తుంది. మీరు చేసే ప్రయత్నంలో తప్పకుండా అదృష్టం అనేది కలిసి వస్తుంది అన్నమాట. ఇక ఆ మంత్రం అనేది నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను చూడండి. మీకు ఈ మంత్రం చూడగానే తెలిసిపోతుంది అనమాట ఇది ఎంత పవర్ఫుల్ అని. ఇక మీరు చక్కగా కూర్చొని ఈ యొక్క మంత్రాన్ని చెప్పబోయే ముందు మీ ఇష్టదైవం కులదైవాన్ని తలుచుకొని మన వారాహ్యమ్మకు కూడా నమస్కారం చేసుకొని, మాకు ధన రాబడి అనేది ఎక్కువ రావాలి, కుబేర యోగం కలగాలి, లక్ష్మీ కటాక్షం కలగాలి, మాకు ధన రాబడి అనేది విపరీతంగా జరగాలి అని ఇలాంటి పాజిటివ్ అఫర్మేషన్స్ అనేది చెప్పుకొని ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కోసం పరిపూర్ణంగా మీరు అమ్మ దగ్గర కోరుకొని ఈ యొక్క మంత్రాన్ని చెప్పుకోండి. ఈ మంత్రం స్క్రీన్ మీద ఉంది చూడండి. ఓం యం ఓం అంగ్ శివాయ నమ, అవ్వం నమ శివాయ నమ, అంగ్ ఉంగ్ వంగ్ శివాయ నమ. ఈ యొక్క బీజాక్షరాలు అని చెప్పటం అంటే ఇవి సిద్ధులు చెప్పే కొన్ని పవర్ఫుల్ అయిన ఒక అక్షరాలు అన్నమాట. వీటి వల్ల మనకు మంచి యోగం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క మంత్రం ఎలాగా ఉందో అలాగే చదువుకోండి. మనం ఒక 2 డేస్ చూసి చదువుకున్న తర్వాత అనేది మనకు కంఠస్థం అయిపోతుంది అనమాట. ఒక 1 మినిట్ అనేది చెప్పుకుంటే చాలు, మనకు జీవితాంతం కూడా మనకు ధన రాబడిని, మన జీవితం మంచిగా ఉండేలా కూడా ఈ మంత్రం ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఓం యం ఓం అంగ్ శివాయ నమ, అవ్వం నమ శివాయ నమ, అంగ్ ఉంగ్ వంగ్ నమ శివాయ. ఈ యొక్క మంత్రాన్ని ఇలాగే ఒక 1 మినిట్ అని చదువుకోండి. ఎన్నిసార్లు అనేది ముఖ్యం కాదండి, మీరు ఎంతసేపు ఎంత భక్తిగా మీరు ఉచ్చరించారు అన్నదే ముఖ్యం ఇక్కడ. కాబట్టి భక్తితో మీ జీవితం మంచిగా ఉండటం కోసం, ధన ప్రాప్తి కోసం ఈ యొక్క మంత్రాన్ని పఠించి మంచి ధనయోగం కలగాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.